ఓం నమః శివాయ. మీ జీవితం పండాలి, మీరు జీవితంలో సుఖశాంతులతో జీవించాలి అంటే ఏమి చెయ్యాలో నేను ఇప్పుడు చెప్తాను. మీకు రామాయణ భారత భాగవతాలు తెలుసా లేదా అనేటటువంటి విషయాన్ని కూడా పక్కన పెట్టేసేయండి. మీకు వేదాలు ఉపనిషత్తులు తెలుసా లేదా అనేటటువంటి విషయాన్ని కూడా పక్కన పెట్టేసేయండి. అసలు మీకు పూజ చేయడం వచ్చా లేదా అనేటువంటి విషయాన్ని కూడా పక్కన పెట్టేసేయండి. ఇవన్నీ రాకపోయినా కూడా మీరు శివాలయానికి వెళ్ళి దక్షిణామూర్తి విగ్రహాన్ని కొంతసేపు చూసినట్లయితే మీకిక జీవితంలో కష్టాలుండవు, సుఖశాంతులతో జీవిస్తారు. ఈ కష్టాలను నేను భరింపలేకపోతున్నాను బాబోయ్ అనేటువంటి పరిస్థితి ఇంకా మీకు జన్మలో రాదు. అంతేకాకుండా ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని ఒక్కసారి చదివినట్లయితే కూడా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ముఖ్యంగా చదువుకునేటువంటి విద్యార్థులు శివాలయానికి వెళ్ళి దక్షిణామూర్తిని సేవిస్తే విద్యలో ముందంజలో ఉంటారు. ఎందుకంటే ఆయన జగద్గురువు కాబట్టి గురువులనంతా గురువారమే సేవిస్తారు. గురువారం రోజు గనక విద్యార్థులు దక్షిణామూర్తిని శివాలయానికి వెళ్ళి సేవిస్తే విద్యలో ముందంజలో ఉంటారు. అందులో ఎంత మాత్రము కూడా సందేహము లేదన్నమాట. కాబట్టి తిరుపతిలో ఈశాన్య దిక్కున ఏడు కొండల్ని ఆనుకుని ఉన్నటువంటి ఈశానేశ్వర స్వామి ఆలయంలో దక్షిణామూర్తి విగ్రహం ఉన్నది. ఆ విగ్రహం చాలా అద్భుతంగా అపురూపంగా ఉంటుంది. ఒక్కసారి ఆ ఆలయానికి వెళ్ళి ఆ విగ్రహాన్ని చూసి సేవించినట్లయితే గురువారం రోజున మీరు ఆ అనుభూతిని జన్మలో మరిచిపోరు. ఆ విధంగా ఉంటుంది అక్కడ ఆ ప్రకృతి, ఆ ప్రశాంత వాతావరణం. కా ఈ ఆలయం ఎక్కడ ఉంటుంది అంటే తుడా క్వార్టర్స్ పక్కన తిరుమల నగర్లో ఉంటుంది. కాబట్టి యావన్ మంది భక్తాదులు కూడా అక్కడికి వెళ్ళి ఆ దక్షిణామూర్తిని సేవించి ఆ స్వామివారి యొక్క అపారమైనటువంటి కృపకి పాత్రులవ్వాలని మనసా వాచా కర్మనా కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. ఓం నమః శివాయ.